యుధిష్ఠిర, ఇంద్రుడు వెళ్లిపోవడంతో ఇంద్రాణిపై మరల శోకమేఘాలు ఆవరించాయి. ఆమె అత్యంత దుఃఖంతో హా ఇంద్ర అని పలవరిస్తూ విలపించసాగింది. ఆమె, నేను దానం హోమం చేసినట్లయితే, నేను సత్యవ్రతురాలను అయితే నా పాతివ్రత్యం స్థిరంగా ఉండుగాక. నేను ఎప్పుడూ ఏ పరపురుషుని వైపు కన్నెత్తి చూడను. నేను ఉత్తరాయణానికి అధిష్టాన దేవత అయిన రాత్రిదేవికి నమస్కరిస్తున్నాను. ఆమె నా కోరిక ఈడేర్చుగాక అనుకునే ఏకాగ్రచిత్తురాలై రాత్రిదేవి ఉపశృతిని ఉపాసించింది. దేవరాజు ఇంద్రుడన్న స్థావరం చూపమని ప్రార్థించింది. ఇంద్రాణి యొక్క ఈ ప్రార్థనను ఆలకించి ఉపశృతీదేవి సాకారంగా ప్రకటమైంది. ఆమెను చూసి ఇంద్రాణి మిక్కిలి సంతోషించి పూజించి, దేవి, తమరెవరు? మీరెవరో తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది అన్నది. ఉపశృతి, దేవి, నేను ఉపశృతిని. నీ సత్యప్రభావం వల్లనే నేను నీకు దర్శనమివ్వడానికి వచ్చాను. నీవు పతివ్రతవు, యమనియమాల నుండి ముక్తిని పొందిన దానివి. నేను నిన్ను దేవరాజు ఇంద్రుని వద్దకు తీసుకుని వెడతాను. నీవు త్వరగా నా వెంటరా, నీకు దేవరాజు దర్శనం లభిస్తుంది అని చెప్పి ఉపశృతి బయలుదేరాక ఇంద్రాణి ఆమెను అనుసరించింది. దేవతల ఉద్యానవనాలను, అనేక పర్వతాలను, హిమాలయాన్ని దాటుకుని ఒక దివ్య సరోవరాన్ని చేరుకున్నారు. ఆ సరోవరంలో అతి సుందరమైన ఒక పద్మలత ఉంది. దానిని ఒక పొడవైన నాళంగల గౌరవర్ణం కమలం ఆవరించి ఉంది. ఉపశృతి ఆ కమలనాళం చీల్చుకుని ఇంద్రాణితో సహితంగా లోపలికి ప్రవేశించింది. అక్కడ ఒక తంతువులో ఇంద్రుడు దాగి ఉండడం కనిపించింది. అప్పుడు ఇంద్రాణి ఇంద్రుడు చేసిన పూర్వకర్మలను ఉటంకిస్తూ ఇంద్రుని స్తోత్రం చేసింది. అందుపై ఇంద్రుడు, దేవి, నీవిక్కడికి ఎలా వచ్చావు? నీకు నా జాడ ఎలా తెలిసింది అని ఆశ్చర్యంగా అడిగాడు. ఇంద్రాణి నహుషుని వృత్తాంతమంతా చెప్పి తనతో వచ్చి అతనిని నాశనం చేయమని వేడుకుంది. ఇంద్రాణి చెప్పినదంతా విని ఇంద్రుడు, దేవి, ఇప్పుడు నహుషుని బలం పెరిగింది కాబట్టి పరాక్రమం చూపడానికి ఇది తగిన సమయం కాదు. నేను నీకు ఒక ఉపాయం చెబుతాను, దానిని అనుసరించి పని జరిపించు. నీవు ఏకాంతంగా నహుషుని దగ్గరకు వెళ్ళి నీవు ఋషుల చేత పల్లకీ మోయించుకుని నా దగ్గరకు రా, అప్పుడు నేను సంతోషంగా నీ వశమవుతాను అని చెప్పు అని ఉపాయం చెప్పాడు. ఇంద్రుడు చెప్పిన దానికి ఇంద్రాణి సరే అని చెప్పి నహుషుని దగ్గరకు వచ్చింది. ఆమెను చూచి నహుషుడు చిరునవ్వుతో, కళ్యాణి, నీవు సరిగ్గా వచ్చావు, చెప్పు, ఏం చేయమంటావు నన్ను? నేను ఒట్టు వేసి మరీ చెప్తున్నాను, నీ మాట అవశ్యం పాటిస్తాను అన్నాడు సంతోషంగా. ఇంద్రాణి, జగత్పతి, నేను నిన్ను అడిగిన గడువు ఎప్పుడు తీరుతుందా అని ప్రతీక్షిస్తున్నాను. కానీ నా మనసులో ఒక మాట ఉంది. మీరు దాని గురించి ఆలోచించండి. మీరు నేను ప్రేమతో చెప్పే ఈ మాటను నెరవేర్చినట్లయితే నేను తప్పకుండా మీకు వశమవుతాను. రాజా, ఋషులందరూ కలిసి మిమ్మల్ని పల్లకిలో కూర్చోపెట్టుకుని నా వద్దకు తీసుకురావాలని నా కోరిక అని అన్నది. నహుషుడు, సుందరి, నీవు నా కోసం ఈ సాటిలేని వాహనాన్ని చెప్పావు. ఇటువంటి వాహనం మీద ఎవరూ ఇంతవరకు ఎక్కలేదు. ఇది నాకు చాలా నచ్చింది. నేను నీవాడనే అనుకో. ఇప్పుడు సప్తర్షులు బ్రహ్మర్షులు నా పల్లకిని మోస్తూ నడుస్తారు అన్నాడు ఉప్పొంగిపోతూ. ఇలా చెప్పి నహుషుడు ఇంద్రానికి సెలవిచ్చి పంపి కామాసక్తుడైన కారణంగా ఋషులను పల్లకి ఎత్తమన్నాడు. ఇక్కడ శచీదేవి బృహస్పతి దగ్గరకు వచ్చి, నహుషుడు నాకు ఇచ్చిన గడువులో ఒక కొద్ది రోజులే ఉన్నాయి. ఇప్పుడు మీరిక శక్రుని వెతికించండి. నేను మీ భక్తురాలిని, మీరు నా యందు కనికరించండి అని వేడుకొంది. అప్పుడు బృహస్పతి, సరే, నీవు దుష్టచిత్తుడైన ఆ నహుషునికి ఏ విధంగానూ భయపడనక్కర్లేదు. ఆ నరాధముడు మహర్షులతో పల్లకీ మోయించుకుంటున్నాడు. వీడికి ఏమాత్రం ధర్మజ్ఞానం లేదు. కాబట్టి ఇప్పుడు అతడు పోయాడనే అనుకో. ఇతడు ఇక ఎన్నో రోజులు ఈ పదవిలో ఉండలేడు. నీవు ఏమాత్రం భయపడకు. భగవంతుడు నీకు మేలు చేస్తాడు అన్నాడు. ఆ తరువాత మహాతేజస్వి అయిన బృహస్పతి అగ్నిని ప్రజ్వరిల్లజేసి శాస్త్రోక్తంగా ఉత్తమ పదార్థాలతో హోమం చేశాడు. అగ్నిదేవునితో ఇంద్రుని వెతకమని చెప్పాడు. అతని ఆజ్ఞానుసారం అగ్నిదేవుడు చెరువులు, కుంటలు, సరోవరాలు, సముద్రాలలో ఇంద్రుని కోసం అన్వేషించాడు. అలా వెతుకుతూ ఇంద్రుడు దాక్కున్న సరోవరానికి వచ్చాడు. అక్కడ అతనికి ఒక తామరతూడు తంతువులో దాక్కున్న ఇంద్రుడు కనిపించాడు. అతడు బృహస్పతికి ఇంద్రుడు అణురూపధారి అయి ఒక కమలనాళం యొక్క తంతువులో దాక్కున్నాడనే సమాచారం అందించాడు. ఇది తెలిసిన బృహస్పతి దేవర్షులు గంధర్వులతో పాటు ఆ సరోవర తీరానికి వచ్చాడు. ఇంద్రుడు పూర్వం చేసిన కార్యాలన్నీ ఏకరువు పెడుతూ అతనిని స్తుతించసాగాడు. దాంతో ఇంద్రుని తేజస్సు మెల్లమెల్లగా పెరగసాగింది. అతడు తన పూర్వరూపాన్ని ధరించి శక్తి సంపన్నుడయ్యాడు. అతడు బృహస్పతితో, చెప్పండి, ఇక మిగిలిన పని ఏమిటి? మహాదైత్యుడైన విశ్వరూపుడు సంహరించబడ్డాడు. విశాలకాయుడైన వృత్రాసురుడు కూడా అంతరించిపోయాడు అన్నాడు. బృహస్పతి, దేవరాజా, నహుషుడనే ఒక నరపాలుడు దేవతల ఋషుల తేజస్సుతో వృద్ధి పొంది వారందరికీ అధిపతి అయ్యాడు. అతడు మాకు చాలా ఇబ్బందులు కలిగిస్తున్నాడు. నీవు అతనిని సంహరించు అన్నాడు.
రాజా, బృహస్పతి ఇంద్రునితో ఇలా చెప్తున్న సమయంలోనే అక్కడకు కుబేరుడు, యముడు, చంద్రుడు, వరుణుడు కూడా వచ్చారు. ఆ దేవతలందరూ దేవేంద్రునితో కలిసి నహుషుని చంపడానికి ఉపాయాన్ని ఆలోచించసాగారు. ఇంతలోనే అక్కడ పరమతపోధనుడైన అగస్త్య మహాముని కనిపించాడు. అతడు ఇంద్రుని అభినందించి, చాలా సంతోషం, విశ్వరూప వృత్రాసురుల వధ జరగడం వలన నీకు అభ్యుదయం కలుగుతోంది. ఇప్పుడు నహుషుడు దేవరాజ పదవి నుండి భ్రష్టుడయ్యాడు. ఇందువల్ల కూడా నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు. ఇంద్రుడు అతనికి స్వాగత సత్కారాలు చేసి అతడు ఆసీనుడయ్యాక, భగవాన్, పాపాత్ముడైన నహుషుడు ఎలా పతనమయ్యాడో తెలుసుకోవాలనుకుంటున్నాను అని వినయంగా అడిగాడు. అగస్త్యుడు, దేవరాజ, దుష్టచిత్తుడైన నహుషుడు స్వర్గం నుండి పతనమైన వృత్తాంతాన్ని చెప్తాను వినండి. మహానుభావులైన దేవర్షి బ్రహ్మర్షులు పాపాత్ముడైన నహుషుని పల్లకీని ఎత్తుకుని బయలుదేరారు. ఆ సమయంలో ఋషులతో అతనికి వివాదం కలిగింది. అధర్మంతో అతని బుద్ధి నశించిన కారణంగా అతడు నా తల మీద తన్నాడు. దాంతో అతని బలం, కాంతి నశించిపోయాయి. అప్పుడు నేను అతనితో, రాజా, ప్రాచీన మహర్షులు ఏర్పరిచిన ఆచరించిన కర్మలలో నీవు దోషాలను ఆరోపిస్తున్నావు. బ్రహ్మ సదృశులైన తేజస్సు గల ఋషులతో నీవు పల్లకీ మోయిస్తున్నావు. పైగా నా తలను కాలితో తిన్నావు. కాబట్టి నీవు పుణ్యహీనుడవై భూలోకంలో పడి ఉండు. ఇక నీవు పదివేల ఏళ్లు అజగర రూపం ధరించి తిరుగుతావు. ఆ గడువు పూర్తి అయ్యాక తిరిగి స్వర్గాన్ని పొందగలవు అన్నాను. ఈ రకంగా నేను ఇచ్చిన శాపంతో ఆ దుష్టుడు ఇంద్రపదవి నుండి చ్యుతుడైనాడు. ఇక మీరు స్వర్గలోకానికి వెళ్ళి లోకాలన్నింటినీ ఏలుకోండి అని చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు ఐరావతాన్ని ఎక్కి అగ్నిదేవుడు, బృహస్పతి, యముడు, వరుణుడు, కుబేరుడు మొదలైన సమస్త దేవగణంతో, గంధర్వులు, అప్సరసలతో కూడి దేవలోకానికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రాణిని కలుసుకొని అత్యంత సంతోషంతో సమస్త లోకాలను పాలించసాగాడు. అదే సమయానికి అక్కడికి పూజ్యుడైన అంగిరసుడు విచ్చేశాడు. అతడు అథర్వవేద మంత్రాలతో దేవరాజును అర్చించాడు. దాంతో ఇంద్రుడు చాలా సంతుష్టుడయ్యాడు. మీరు అథర్వవేదాన్ని గానం చేశారు కాబట్టి ఈ వేదంలో మీరు అథర్వాంగిరసులు అనే పేరుతో ప్రసిద్ధులవుతారు. యజ్ఞభాగం కూడా పొందగలరు అని వరం ఇచ్చాడు. ఈ విధంగా అథర్వాంగిరస ఋషిని సత్కరించి ఇంద్రుడు అతనిని సాగనంపాడు. ఆపై సమస్త దేవతలను, తపోధనులైన ఋషులను గౌరవించి ధర్మపూర్వకంగా ప్రజాపాలన చేయసాగాడు.
యుధిష్ఠిర, ఈ రీతిగా ఇంద్రుడు తన భార్యతో కష్టాలు అనుభవించాడు. శత్రువధ చేయడానికి అజ్ఞాతవాసం కూడా చేయవలసి వచ్చింది. కాబట్టి నీవు ద్రౌపదితో నీ తమ్ముళ్లతో కలిసి వనాలలో ఉంటూ కష్టాలు పడవలసి వచ్చినందుకు రోషించకు. ఇంద్రుడు వృత్రాసుని చంపి రాజ్యాన్ని పొందినట్లుగా నీవు కూడా నీ రాజ్యాన్ని పొందుతావు. అలాగే అగస్త్యుని శాపంతో నహుషుడు పతనమైనట్లే నీ శత్రువులు కర్ణదుర్యోధనాదులు కూడా నశించిపోతారు అని శల్యుడు ధర్మరాజుకు చెప్పాడు. శల్యమహారాజు ఈ రీతిగా ధైర్యం చెప్పిన తరువాత ధర్మాత్ములలో శ్రేష్ఠుడైన ఆ యుధిష్ఠిర మహారాజు అతనిని విధిపూర్వకంగా సత్కరించాడు. శుభం భూయాత్.